ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా నోరు విప్పాల్సిన అవసరం ఉంది, వీటిని చక్కదిద్దాల్సిన అవసరం కూడా ఉంది. బాధ్యత తీసుకోకుండా ఎంతసేపటికి ఇవి ఏదో ఇంకో పార్టీ మీద వాళ్ళ దుష్ప్రచారం అన్న కొట్టేయడము లేదా విమర్శించిన వాళ్ళ మీద ఆక్రోశించడం వల్ల ఉపయోగం లేదు. మీరే చెప్తున్నారు కదా, మీరే 6 మంత్రులు బాగాలేరు, 48 మంది ఎమ్మెల్యేలు బాగాలేరు, ఎంపీ బాగాలేరు అని వాళ్ళు చెప్తుంటే వీటికి ఏం జవాబుదారీతనం లేదా? సో ఎస్టాబ్లిషింగ్ అకౌంటబిలిటీ, పారదర్శకతను, జవాబుదారీతనాన్ని, సమన్వయాన్ని కూడా తీసుకురావాల్సిన అవసరం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరో అన్నారు మన దగ్గరే, అంతకుముందు మీరు చెప్పిన చాలా తొందరగా అయిపోతుంది, 3 నెలలు 6 నెలలు, ఇప్పుడు ఇవి ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు లక్షల కోట్లు వచ్చేస్తున్నాయని, ఎక్కడ లక్షల కోట్లు వచ్చాయి, ఎక్కడ వేల ఉద్యోగాలు వచ్చాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సో దాన్ని వదిలేసి ఈ చర్చలు.
సార్ జగన్ మళ్ళీ సీఎం ఆరామస్తాన్.
ఆరా మస్తాన్ మొన్న ఎక్కడో ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఏదో చెప్పారు. దానికి వాళ్ళేమో జగన్ మళ్ళీ సీఎం కావడం ఖాయమే పద్ధతి లేదో చెప్పాడు, అది ఇది అని చెప్పారు. నేను ఇంకా మామూలుగా వీటి మీద చాలా నడుస్తుంటుంది కదా, అంతకు ముందు నుంచి కూడా అసంతృప్తి చాలా ఎక్కువగా ఉంది ప్రభుత్వం మీద అని ఒకవైపు, ఇంకా మేము తిరిగి వచ్చేసినట్టే, లేకపోతే గతంలో కూడా ఈ విజయం కూడా సరైంది కాదని వైసీపీ వాళ్ళు ఆరోపించటం, ఇప్పుడు పెట్టినా మేము వస్తామంటాం, ఇటువంటివన్నీ. ఈ నేపథ్యంలో ఈయన సర్వేలు వీటన్నిటికి పెట్టింది పేరు, అంతకుముందు ఈయన సర్వేలు చాలా వరకు నిజమయ్యాయి. కానీ 2024 ఎన్నికల పల్లి కౌంటింగ్కు ముందు ఈయన చెప్పిన అంచనాలు మటుకు తప్పాయి. అది కూడా చాలా తీవ్రంగా 11 సీట్లకు పరిమితమైంది. ఇది కూడా ఒక జోక్. ఆరా మస్తాన్ ఇలా చెప్తుంటే నిన్ననే మంత్రులు కొల్లు రవీంద్ర ఇంకొకరు కలిసి అసలు 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చాము జగన్కు, వైసీపీకి, ఆ 11 కూడా ఈసారి ఇవ్వకూడదని వాళ్ళు భావిస్తున్నారని మంత్రి గారు చెప్తున్నారు. సో ఇక్కడ ప్రశ్న, ఆరా మస్తాన్ ఏమంటున్నారంటే, ఆయన తెలుగు వాళ్ళకి తెలుసు కాబట్టి దానికి ఆయన ఏమంటున్నారంటే, ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా ఎప్పుడు గెలవలేదు, కేవలం పొత్తుల దగ్గరే గెలిచింది. ఎన్టీఆర్ 1983లో కూడా టెక్నికల్గా సంజయ్ విచార్ మంచ్తో పొత్తు పెట్టుకున్నారు మేనకా గాంధీతో, వాళ్ళకి 5 సీట్లు కూడా ఇచ్చారు. సరే కమ్యూనిస్టులతో కూడా పెట్టుకుందాం అనుకున్నాడు, వాళ్ళు కుదరలేదు, అది లేదు. కాబట్టి తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పొత్తులతోనే, మరీ ముఖ్యంగా చంద్రబాబు వచ్చాక పొత్తులతోనే గెలుస్తూ వచ్చింది. పొత్తులు లేనప్పుడంతా ఓడిపోతూ ఉంది. ఇంతవరకు రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి వైసీపీ మాత్రమే ఎవరితో పొత్తు పెట్టుకోకుండా 40% ఓట్లతో ఒకసారి 60 దాకా వెళ్ళారు ప్రతిపక్ష నాయకత్వం, ఇంకోసారి ప్రభుత్వంలోకి వచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గెలవడం అన్నది పొత్తులు ఉంటాయా లేదా అన్నదాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇలాగే ఇంతకుముందు 15 ఏళ్ళు కలిసి ఉండాలి, 15 ఏళ్ళు అన్నారు కాబట్టి దానికే కట్టుబడి ఉంటారా, లేకపోతే ఈ అనుభవాలు అనేక సమస్యల తర్వాత ఆయన వేరే తీసుకుంటారా?
అలాగే నియోజకవర్గాలు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ లేదా సామాజిక సమీకరణలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి 40% ఓట్లు ఆయనకు ఉన్నాయి. అది కూడా ఏమి శాశ్వతంగా ఉంటాయా అవన్నీ రకరకాల లెక్కలు. కానీ బట్ తెలుగుదేశం పార్టీతో వీళ్ళు కలిసి ఉండకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుందా లేదా, ఇది ఒక ఓపెన్ క్వశ్చన్. ఇంతవరకు ఆయన చెప్తున్నాడు. అదే సమయంలో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను బట్టి చెప్పొచ్చా అంటే అవన్నీ మనం చెప్పలేమండి. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ స్థానిక ఎన్నికల్లో అసలు పాల్గొనకుండా బహిష్కరించింది 2020లో, కానీ తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా. కాబట్టి ఒక స్థానిక ఎన్నికను బట్టి, ఒక ఉప ఎన్నికను బట్టి ఒక రాష్ట్రం యొక్క భవిష్యత్తు మనం నిర్ణయించలేము. కానీ 40% ఓట్లతో సింగిల్గా ఉండడం అన్నది మటుకు ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి ఒక ప్లస్ పాయింట్. మరి మీరు చెప్పింది తప్పైంది కదా అంటే ఓట్ల శాతం పెరుగుదల, ఈవీఎంలు అనేక ప్రశ్నలన్నీ చాలా వచ్చాయి కదా, కాబట్టి దానివల్ల అయిండొచ్చు. కానీ ఇప్పుడు మటుకు అవన్నీ కాదు. నియోజకవర్గాలు, అభ్యర్థుల ఎంపిక, మూడవది తెలుగుదేశం ఒంటరిగా అయితే మటుకు దానికి సమస్య ఉంటుంది. ఒంటరి అవ్వకుండా ఏం చేస్తారు అవి చూడాల్సి ఉంటుందని. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వెంటనే వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఆరా మస్తాన్ జూబ్లీ హిల్స్ మీద ఒక సర్వే ఏదో చేసేట. ఆయన మామూలుగా కౌంటింగ్ అయ్యాక చెప్తారు కదా, సో ఇప్పుడు చెప్తారు.
అవును.
ఈ చెప్పేది కనుక నిజమైతే అప్పుడు వైసీపీ గురించి చెప్పే అది కూడా నిజం. అంటే ఎవరికి వాళ్ళు చిలకల పందిర్లు చిటికల పందిరిలాగా రకరకాల ఊహాగానాల్లో ఉన్నారు అనేదే ఇక్కడ ముఖ్యమైన అంశం. కొంతమంది అంటుంటారు, కింద కామెంట్స్ పెడుతుంటారు, ఇంతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు, ఇదే చెప్పదలుచుకున్నారు, వీరు గెలుస్తారు వాళ్ళు ఓడిపోతారని చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఏముంది వాస్తవానికి. But the kind of debate that is going on, అది కూడా ముఖ్యమైన వ్యక్తులు. ఇప్పుడు why not 175 అన్నాడు Jagan, why even 160 అన్నారు ప్రజలు, 151 అన్నారు ప్రజలు.
అవును.
ఇప్పుడు why 11 for Jagan అంటున్నారు మంత్రి గారు. సరే, ఇప్పుడు మన ఆకాంక్షలు బట్టి లేదా రాజకీయ పార్టీలు వాటి నాయకులు ఎప్పుడు అన్నీ తమకే కావాలి, ఇంకెవరికి సున్నా అయిపోవాలని కోరుకుంటారు. అది జగన్ విషయంలో జరగలేదు, అది తెలుగుదేశం విషయంలో కూడా జరగదు. ఇది ఏం జరుగుతుంది అన్నది మీరు ఏ మేర కలిసి ఉంటారని. ఇక్కడ కనెక్షన్ ఏమంటే నారా లోకేష్ బీజేపీతో పూర్తి సంబంధాలు కలిగి బాగా దగ్గర అవుతున్న నడుపుతున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే నారా లోకేష్, మోర్ దాన్ చంద్రబాబు నాయుడు. ఇప్పుడు నిజంగా సనాతనంలో కూడా వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారేమో అనిపిస్తుంది. నిన్న లోకేష్ బీహార్ ఎన్నికల్లో అక్కడికి వెళ్ళి హిందీలో కూడా మాట్లాడారు. వెంటనే లోకేష్ అభిమానులందరూ ఇంకా జాతీయ నాయకత్వంలో మొదటి అడుగు అని వాళ్ళందరూ, సరే సహజంగా ఏ పార్టీ నాయకులకు వాళ్ళకి అది ఉంటుంది, కానీ బట్ బీజేపీతో కలిసి ఉండటమే కీలకమని లోకేష్ భావిస్తున్నట్టుగా మటుకు స్పష్టమవుతుంది. అంతవరకు తెలుగుదేశం పార్టీ కూడా రెండుసార్లు కమ్యూనిస్టులతో కలిసి, రెండుసార్లు బీజేపీతో కలిసి కదా వాళ్ళ అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి మధ్యలో అన్నది కూడా భవిష్యత్తు చెప్పాలి. బట్ జగన్కు సాలిడ్ ఓటింగ్ ఉంది, దాన్ని తక్కువ అంచనా వేయకండి అని మస్తాన్ లాంటి వాళ్ళు ఇక్కడ చెప్తున్న ఒక అంశం ఇది. ఇది మనం మాట్లాడుకోవడం తక్కువ, కానీ వర్మ మెట్లు దిగి బయటకు వెళ్తే వెంటనే ఈసారి ఏమవుతుంది, ఈసారి ఏమవుతుంది, ఎన్నికలంటే రాజకీయాలంటే ఎన్నికలే అని జనం భావిస్తున్నారు కాబట్టి ఎన్నికలైన 4 రోజుల నుంచి మళ్ళీ వచ్చేసారు ఎవరు, వచ్చేసారు ఎవరు. మనం అనుకోవడం కదా కదా, చంద్రబాబు నాయుడు కూడా వైకుంఠపాళి వద్దు, వైకుంఠపాళి వద్దు అంటే ఆయనకు కూడా ఏదో ఒక మూలన సందేహం ఉంది, వైకుంఠపాళి చేస్తారేమో, ఎందుకంటే ఆయన ఎప్పుడు రెండోసారి గెలవాల, ఆ సమస్య కూడా ఉంది ఇక్కడ.
Sir.
But very interesting thing.
Sir, Telangana ఆత్మ కేసీఆర్ని చంపేశారా?
కేసీఆర్ చాలా పెద్ద మాట అండి ఇది.
అదే.
రేవంత్ రెడ్డి నిన్న మీట్ the ప్రెస్లో మాట్లాడుతూ అసలు తెలంగాణ పితామహుడు, తెలంగాణ గాంధీ, తెలంగాణ అంతా, తెలంగాణ అంటేనే కేసీఆర్ తెలంగాణ ఆత్మను చంపేశారు.
అవును.
ఇది ముఖ్యమంత్రి అన్న మాట. ఏ ఆకాంక్షలతో, ఆశలతో వీటన్నిటితో తెలంగాణ తెచ్చుకున్నారో వాటి అన్నిటినీ కూడా ఆయన సిద్ధమేశారు. అవి చాలా వరకు నిజం కాలేదు. కేవలం తను, తన కుటుంబం, తన పార్టీ దానికే పరిమితం చేయడం వల్ల తెలంగాణ ఉద్యమకారులు వీళ్ళందరి యొక్క ఆశలు ఆకాంక్షలు పూర్తిగా భగ్నమైపోయినాయి. ఇంకో మాట ఆయన చెప్పేది ఒక లాజిక్, ఇది ఇందాకట్లాగే నేను ఇందాక చెప్పింది ఏపీ లాజిక్ అయితే ఈ తెలంగాణ లాజిక్. రేవంత్ రెడ్డి ఏమన్నారంటే